Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు చాలా రోజుల తర్వాత వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. ఎలా ఉంటుంది ఏంటి అని, ఏమేం చేశాను, నా వర్క్స్ ఏంటి అనేటటువంటిది రొటీన్ అంతా కూడా మళ్ళీ మీతో షేర్ చేసుకోవాలనిపించింది. మొత్తం నా కౌంటర్ టేబుల్ ఇలా ఉండింది. ఇది సండే రోజు. వెల్లుల్లిపాయలు ఒలిచేసుకున్నాను. ఒక టమాటా పచ్చడికి పోపు పెడదామని చెప్పేసి, అలాగే పక్కన పెసరపప్పు ఉంచాను. ఇక్కడ గిన్నెలు తోమినవి సర్దాలి. ఇంకా సింక్లో కొన్ని గిన్నెలు ఉన్నాయి. Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అన్నది, నేను చాలా బాగున్నాను. ఇది నా సండే వ్లాగ్. పిల్లలతో నా పనులు ఎలా ఉంటాయి అనేటటువంటిది నేను మీకు షేర్ చేస్తున్నాను. ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. వాయిస్ చాలా లోగా వస్తున్నది, అందుకని నేను అక్కడ జరుగుతున్న అక్కడ మాట్లాడుతున్నది మీకు ఇక్కడ చెప్తున్నాను అనమాట. అంతే, అంతకు మించి ఏం లేదు. సో ఇక్కడంతా కూడా నా డైలీ రొటీన్ సండే, అదే సండే అంటే ఇంకా ఎలా ఉంటుంది, ఎన్ని ప్రీ వర్క్స్ చేసుకోవాలి అనేటటువంటిది మొత్తం షేర్ చేస్తున్నాను. ఇల్లు అయితే ఇప్పుడు ఇలా కలగాబులగా ఉంది. ఇక్కడ వాషింగ్ మెషిన్ దగ్గర బట్టలు, ఇక్కడ రైస్ బ్యాగ్ ఇప్పుడే వచ్చింది. సో ఇక్కడ డైనింగ్ టేబుల్ అంతా క్లమ్జీ డైనింగ్ టేబుల్. ఇందులో ఎన్ని సర్దుతాను, ఎంత ప్లాన్ చేసుకున్నప్పటికీ కూడా నా ప్లాన్స్ అన్నిటినీ ఇంట్లో ఇద్దరు ఉన్నారంటే మాత్రం నావన్నీ చెడదొబ్బుతాయి. అనుకున్నది ఒకటి అవుతున్నది ఒకటి అలా ఉంటుందన్నమాట. అసలు చేయాలనుకున్న పనిని చేయలేను. ఇక్కడ నేను మెంతులు వేయిస్తున్నాను, మాగాయ తడిపి పెడదాం అనుకుంటున్నాను. సో మాగాయ ఉప్పులో వేసేసి ఉంచుకుంటాను అనమాట. మామిడికాయలని ఉప్పు పసుపు వేసేసి ఊరబెట్టేసి ఎండబెట్టేసి దాన్ని మళ్ళీ డబ్బాలోకి ఎత్తి ఉంచుకుంటాను. నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు పోపు పెట్టుకుంటాను. కారం కలుపుకుంటామంట మేము, పోపు అనం కారం కలుపుతాము. సో దానికి ముందు మేము మెంతులు కలర్ మారే వరకు వేయించుకొని లో ఫ్లేమ్లో దాన్ని చక్కగా పౌడర్ ఫ్లేమ్ పౌడర్ చేసేసుకొని కావాల్సిన తగినంత కారం, నాకు అందాజుగా తెలుస్తుంది ఇంత కారం పడుతుంది అని. సో అంత కారం వేసేసుకొని ఇంగువ నూనె, కాచిన నూనెలో ఇంగువ వేసి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇంగువ వేసేసి పూర్తిగా చల్లైన తర్వాత దీంట్లో వేసేసి కలిపేస్తాము. అండ్ ఇక్కడ టమాటా పచ్చడికి ఇంకా పోపు వేయాలి. పప్పు వేసాను. కాలీఫ్లవర్ ఉల్లికారం పెట్టి కూర వండుదాం అనుకుంటున్నాను. నేను ఇక్కడ పోపుకి పప్పుకి పోపుకి చేస్తున్నాను. మజ్జిగ మిరపకాయలు వేసాను. సో అవి ఎండలో పెట్టాలి. ఇలా నేను మజ్జిగ మిరపకాయలు ఈరోజు వేసాను అనుకోండి, రేపటి నుంచే ఎండలో పెట్టేస్తాను. కొంతమంది త్రీ డేస్ ఊరిన తర్వాత ఎండలో పెడతారు కదా, నేను అలా త్రీ డేస్ ఊరనివ్వను, ముందే ఎండలో పెట్టేస్తాను అనమాట. వన్ డే నుంచి ఎండలో పెట్టడం స్టార్ట్ చేస్తాను. ఇది నా పద్ధతి, అందరూ ఇలాగే చేయాలని లేదు, నేను ఇలా చేస్తాను అంతే. ఇక్కడ నేను పప్పుకి పోపు వేసేస్తున్నాను. దానికోసం అనేసి వెల్లుల్లిపాయలని ముందే కచ్చాపిచ్చగా దంచేసుకున్నాను. మామిడికాయ పప్పు చేస్తున్నాను. చాలా రోజుల తర్వాత మామిడికాయలు కనిపించాయి సంతలోని, అందుకని రెండు తీసుకున్నాను. థర్టీ రూపీస్కి రెండు అనుకుంటాను. చాలా లేతగా ఉన్నాయి. ఇప్పుడు ఇంకా వచ్చేవన్నీ లేతగానే ఉంటాయి కదా. ఇక్కడ కాలీఫ్లవర్ని బంగాళదుంపని ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఉడకనిస్తున్నాను, పూర్తిగా ఉడకబెట్టట్లేదు, ఎందుకంటే ఉల్లి కారంలో ఉడకాలనేసి. ఇది ఏమిటి ఏమిటో చేస్తున్నారు ఇక్కడ.
మేము ఇల్లు సర్దు ఒక దగ్గర నేను సర్దేసరికి ఇంకొక దగ్గర, ఇప్పుడు ఇల్లంతా ఇంత నీట్గా తుడిచి ఉంచానా బొమ్మలు పోసింది, ఇంకొక దగ్గర సర్దుతానా ఇంకో దగ్గర పోస్తుంది. మెయిన్ మా గాయత్రి ఉంటే నాకు అసలు ఏం పనులు అవ్వట్లేదు. చిన్నపిల్లలు ఉన్న ఇల్లు ఇలాగే ఉంటుంది అని అంటారు, బట్ తప్పదు.
వాష్ చేయడం ఎంత ఇబ్బందో చిక్కులు ఇప్పడం కూడా అంతే ఇబ్బంది.
సో ఇగోండి దీనికి తలస్నానం చేయించాను. చేయించిన వెంటనే చిక్కులు విప్పితేనే ఆ జుట్టు చిక్కులు పెడతాయి, లేకపోతే ఇంకా నాకు పెద్ద యుద్ధమే అన్నమాట దాని జుట్టుతోని.
అడ్డదిడ్డంగా చిక్కులు పెడతాం. ఇదేమో ఇలా చున్నీలు వేసుకొని
మొన్న రీసెంట్గా ఏమైందంటే ఒక దగ్గర ఫ్రంట్లోని అట్ట కట్టేసింది. అది ఎన్ని టూ త్రీ వీక్స్ నుంచి విప్పుదామని ట్రై చేశాను, అస్సలు అవ్వకపోవడంతో దాన్ని కట్ చేయాల్సి వచ్చిందనమాట. అలాంటి స్టేజ్కి అయిపోతుంది. ఇక్కడ రైస్ కంప్లీట్గా అయిపోయి రైస్ బ్యాగ్ వచ్చింది. సో ఫిల్ చేసుకోవాలన్నమాట. నేను అన్నిటికంటే రైస్ తెచ్చిన తర్వాత ముందస్తుగా ఇలా ఒక డబ్బాలోకి, ఇదే డబ్బాలోకి ఎప్పుడూ కూడాను నింపి ఉంచుకుంటాను. అవి ఏంటంటే అయితే దేవుడి ప్రసాదాలకి వాడతాను, లేదంటే బియ్యం అయిపోయిన తర్వాత మళ్ళీ బియ్యం తెచ్చే బ్యాగ్ తెచ్చే టైంలో ఎమర్జెన్సీ పర్పస్ ఉంటాయి కదా, అలాంటి వాటి కోసం అనేసి వాడతాను. ఇక్కడ పాలు ఉల్లికారం వేగుతుంది. తర్వాత టమాటోకి పచ్చడికి వాటికి అన్నిటికి ఉల్లికారం ఫిఫ్టీ పర్సెంట్ బంగాళదుంపలు అది ఉడికిపోయి మాగాయిని డబ్బాలోకి ఎత్తేసుకున్నాను. నెక్స్ట్ టమాటా పచ్చడిని కూడా డబ్బాలోకి ఎత్తేసుకోవాలి, అంటే డబ్బాలోకి పెట్టి మూత పెట్టాలన్నమాట. ఇవి ఎప్పటికప్పుడు చేసేసాను అనుకోండి, ఆ పని అంత సు ఇబ్బంది అనిపించదు. డబ్బాలోకి పెట్టకుండా అలా ఉంచేస్తే ఆ చేయొచ్చులే చేయొచ్చులే అనిపిస్తుంది. ఇవాళ మా రెసిపీస్ వచ్చేసి అన్నము, బంగాళదుంప కాలీఫ్లవర్ ఉల్లికారం కూర, మెస్సీ కిచెన్. ఇది మా రైస్ వేరే ఉంటుంది, మా డాడీకి వండే రైస్ వేరేగా ఉంటుంది. పాలు కాచుకున్నాను. దాని తర్వాత మామిడికాయ పప్పు, పిల్లలకి ఉత్తిపప్పు, ఇక్కడ టమాటా పచ్చడి చేసింది పోపు పెట్టేశాను. ఇప్పుడు దీన్ని డబ్బాలోకి తీయాలి. ఇంక ఈ మెస్సీ కిచెన్ ఇలాగే ఉంటుంది. కొంచెం గిన్నెలు ఉన్నాయి, నూనె క్యాన్ తోమాలి. అన్నిటికంటే నా పెద్ద టాస్క్ అదే అనమాట. ఇదిగోండి చిక్కులు విప్పలేదు, ఇంకా నాకు రా సాయంత్రం నుంచి రణరంగా ఉంటుంది. ఆ చిక్కులు పీక్కోవడమే సగం పని అయిపోతుంది. ఇక్కడ బట్టలన్నీ ఉతికినవన్నీ బయటే కుర్చీలో మడత పెట్టేస్తాను. ఎప్పుడైతే ఆరిపోతాయో అవి అక్కడే మడత పెట్టేసి ఆ లోపల పెట్టేస్తాను. ఇవి ఇవి పాత సామాన్ల వాళ్ళకని స్టాండ్ ఎవరికైనా ఉంటే ఇచ్చేయాలన్నమాట. వేరే ఎవరైనా వాడుకుంటానంటే, లేదంటే సామాన్లు వాళ్ళకి ఇచ్చేస్తాను, లేదంటే పడేస్తాను. ఇంకా ఇలా ఉందా ఇంకా అవి చేయలేదు. గిన్నెలు అయితే సింక్ నిండా ఉన్నాయి. మళ్ళీ కిచెన్ అంతా, నాకు కిచెన్ని నీట్గా ఉన్నప్పుడు ఎంత హ్యాపీగా ఉంటుందో, పని చెయ్యాలి అన్నప్పుడు అంత భయం వేస్తుంది. ఇలా మీకు కూడా అనిపిస్తుందా? నా వరకే అనిపిస్తుందా? నేను వాటర్ని ప్యూరిఫైయర్లో వచ్చే వాటర్, వేస్ట్ వాటర్ ఉంటాయి కదా, అవి వేస్ట్ చేయను. అయితే మొక్కలకి పోస్తాను, లేదంటే గిన్నెలు కడిగేస్తాను. కొంతమంది ఇలా గిన్నెలు కడగకూడదు అంటారు, బట్ నేను అవి వేస్ట్ చేయడానికి నా మనసు ఒప్పదు. ఇంకా ఇంకేంటంటే వాష్రూమ్ ఏదైనా బేసిన్ చండాలంగా అనిపిస్తే దాంట్లో పోసేస్తాను. ఇది నా బ్లౌజ్ని బుర్రకేసుకొని ఏమిటేమిటో చేస్తున్నది. మాకు కొత్త కొత్త విన్యాసాలన్నీ చూపిస్తున్నారనమాట వీళ్ళు. ఇవ్వండి సాయంత్రం అయ్యేసరికి వీళ్ళతో తిప్పలు ఇలా ఉంటాయి. అదేదో బ్లౌజ్ వేసుకొని ఏదో చున్నీ వేసుకొని చీర కట్టుకుంటుంది, ఇదేమో బ్లౌజ్ బుర్రకెక్కించేసుకుంది. అవి ఎక్కడ ఇరుక్కుపోతాయో అన్న భయము.
చూడండి, ఇదిగోండి విన్యాసాలు అంటే మేము ఎక్కడో సర్కస్కి వెళ్ళక్కర్లేదు. నేనైతేను నాకు ఇంట్లోనే రోజుకొక సర్కస్ కనిపిస్తూ ఉంటుంది. మైథిలి కొన్ని తెలియనివి ఇది నేర్పిస్తుంది, దీనికి తెలియనివి అది నేర్పిస్తుంది, అలా ఉంటుందన్నమాట. వాటర్ వచ్చే రోజు మాకు కింద ఏవైతే వాటర్ మున్సిపల్ వాటర్ వస్తాయో ఆ వాటర్ వచ్చే రోజు నేను బిందె ఉంటుంది నాకు, ఆ బిందెకి కూడా నీళ్ళు పట్టేసుకొని వాటర్ బాటిల్స్ అన్నీ పట్టేసుకొని స్టవ్ అంతా నీట్గా క్లీన్ చేసేసుకుంటాను. ఇది నా అలవాటు అనమాట. ఆ వాటర్ అనేటటువంటివి వాడుకోవడానికి, తాగడానికి పనిచేస్తాయి. అంటే కరెంటు పోయిందనుకోండి ఈ బిందెలో నీళ్ళు తాగొచ్చు, లేదంటే వంటకైనా వాడుతూ ఉంటాను. ఇదిగోండి వాటర్ ఫస్ట్ టైం అయిపోయినా ముందు వాష్రూమ్లో వేసేసి వచ్చా పడేసి వచ్చాను. ఇది మళ్ళీ మళ్ళీ సారి నిండుతుంది అనమాట. సో కంప్లీట్గా కిచెన్ కా ఇంత క్లీన్ అయిపోయి మొత్తం బేసిన్ అంతా క్లీన్ అయిపోయింది. నూనె క్యాన్ కూడా ఫైనల్గా కడిగేసుకున్నాను. కిచెన్ కౌంటర్ టేబుల్ మొత్తం నీట్గా సర్దుకున్నాను. ఇంతవరకు ఈ రోజుని ఇలా చేశాను అనమాట. ఇంక షెల్ఫ్స్ అవి సర్దాలి, కానీ ఈ రోజుకి ఇంక ఓపిక లేదు. ఈ కవర్స్ జిరాక్స్ వాళ్ళ దగ్గర ఉంటే తెచ్చుకున్నాను అనమాట. పేపర్వి ఉంటాయి కదా వాళ్ళ దగ్గర, అవి కొంచెం ఎక్కువ ఉంటే నేను ఒక ఫిఫ్టీన్ షీట్స్ లాంటివి తెచ్చుకున్నాను షెల్ఫ్స్లో అడుగును వేద్దామని. సో ఫస్ట్ అయితే చెయ్యకూడదు అనుకుంటూ పై అర స్టార్ట్ చేశాను. అస్సలు చేసే ఓపిక లేదు, కానీ ఇంకా పై అర ఒక్కటి స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. సో అలా వంటింట్లో ఈవినింగ్ పూట ఏదైనా పని ఎక్కువగా ఉండి స్టార్ట్ చేసేటప్పుడు ఇలా ఒక ధూప్ స్టిక్ని వెలిగించుకుంటాను. సో that నాకు ఆ ఫ్లేవర్ అనేటటువంటిది తర్వాత వినడానికి ఇది మ్యూజిక్ కానీ లేకపోతే ఏదైనా షో లాంటిది పెట్టేసుకొని వర్క్ చేస్తూ ఉంటాను అనమాట. ఇక్కడ నేను రైస్ కుక్కర్ రెగ్యులర్గా వాడను, అందుకని రైస్ కుక్కర్ పైకి ఎక్కించేసాను. మిక్సీని నేను చిన్న మిక్సీ తీసుకున్నాను, అంటే లైక్ జ్యూసర్ మిక్సీ టైప్ తీసుకున్నాను. అది పెద్దగా నాకు నా సెట్ అవ్వలేదు. తర్వాత మిక్సీ ప్లేస్లో డైనింగ్ టేబుల్ మీదకి మిక్సీ వచ్చింది. ఇది డైనింగ్ టేబుల్ ప్లేస్లోకి, ఇది మిక్సీ ప్లేస్లోకి వెళ్ళింది. రెండు జంపులు అయ్యాయి. సో ఫైనల్గా అయితే ఇగోండి ఈ చిన్న మిక్సీ అన్నాను కదా, జ్యూసర్ మిక్సీ అదనమాట. సో ఫైనల్గా డైనింగ్ టేబులును నేను ఫస్ట్ అలా నా వంటింట్లో ఒక కిచెన్ ర్యాక్ మాత్రం క్లీన్ చేసుకోగలిగాను. సో ఇలా డైనింగ్ టేబుల్ నీట్గా ఉన్నప్పుడు ఎంత ప్రశాంతంగా ఉంటుందో. బట్ నెక్స్ట్ డే మార్నింగ్కే మొత్తం అంతా క్లమ్జీ చేసేస్తారు పిల్లలు, మా నాన్న ఎవరో ఒకరు. ఇంకా పెద్దవాళ్ళకి చెప్పలేము, పిల్లలకి చెప్పలేము. ఇద్దరూ అలాంటి మైండ్ సెట్ తోటి ఉండేటప్పుడు నేనేం చే అంటే మనం ఎంత చెప్పినా వాళ్ళకి అది అర్థం కాదు. సో ఫైనల్గా నా డైనింగ్ టేబుల్ సెట్ అయ్యింది. అలాగే నా కిచెన్లో కౌంటర్లో ఫస్ట్ టే ఫస్ట్ అలా సెట్ అయింది. నైట్కి కొంచెం ఉప్మా లాగా చేసేస్తున్నాను, ఇంకేం చేయాలనిపించట్లేదు. అందుకని మా వారికి కొంచెం రైస్ కావాలంటే కొంచెం రైస్ చేసేస్తున్నాను. ఇక్కడ మా ఫాదర్కి ఉప్మా చేస్తానన్నమాట. సో ఇదండి నా చిన్న వ్లాగ్. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.